ఎందుకొచ్చావో మర్చిపోయావు కడుపులో ఉండగా ఏ ప్రమాణం చేశావో మర్చిపోయావు ఎన్ని కోట్ల జన్మల నుంచి ఇలా తిరుగుతున్నావో మర్చిపోయావు మళ్లీ నా వాళ్లు నావాళ్లు నాలుగు రూపాయలు సంపాదించాలని మళ్లీ పట్టుకుని బయలుదేరావు ఇంత సంపాదించి నువ్వు ఏముందో చూపించు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతింపొందరే వారేరి సిరి సిరిమూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరైనం కలదే శిబి ప్రముఖులం ప్రీతిం యశక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కాలమం భర్గమ ఎవరు ఇంతంత రాజ్యాలు పరిపాలించా ఉన్నవాడు ఎవరు తనతో ఏం పట్టుకెళ్ళిపోయాడు పట్టుకెళ్ళిపోయినటువంటిది ఒక్కటి లేదు చిట్ట చివరన తన ఒంటి మీద కొత్త బట్ట కప్పి తాడు కట్టి కర్రల మీద పడుకోపెట్టి గడ్డిలో తీసుకెళ్లి పారేస్తే అక్కడ చిట్ట చివర తీసుకెళ్లిపోయేటప్పుడు పంపించేసేటప్పుడు ఆ కొత్త బట్ట కూడా తీసి పక్కన పారేస్తాడు ఎంత నగ్నంగా వచ్చాడో అంత నగ్గనంగా అన్న వికారమైనటువంటి శరీరంకు అగ్ని సంస్కారము జరిగిపోతుంది ఇంతకాలం నా కొడుకు నా కూతురన్న అన్న కాయము లోపల జీవుడు ఒక్కసారి ఉత్క్రమణం అయిపోయాడా ఆ కొడుకు వచ్చి నిలబడ్డా కోడలు వచ్చి నిలబడ్డా కూతురు వచ్చి నిలబడ్డా ఏమర్రా రెప్ప వెయ్యదు మాట వినదు మరి దేవి గురించి రానికి తాపత్రయం ఇవన్నీ కాకుండా ఇంకొకటి ఉన్నది అన్న నమ్మకం నీకుందా నీ ఊపిరి తీయిస్తున్నవాడెవరు నువ్వు తిన్న అన్నాన్ని జీర్ణం చేస్తున్న వాడెవరు నీ కంటికి చూపుగా నిలబడి చూపిస్తున్న వాడెవరు నీలో తృప్తిగా భాషిస్తున్నవాడెవరు వాడెవరో ఎప్పుడైనా ఆలోచించావా వారికి ఒక నమస్కారం చేద్దామని ప్రయత్నం చేశావా పోని ఏదీ చెయ్యలేకపోతే కనీసం వాడి నామం పలుకుదామని ఆలోచించావా భగవంతుని నామం చెప్ప మాత్రం నీకు ఓపిక లేదు నీకు ఇంకా ఈ దుకృంకరూత్ర నీకు ఇది ఒక బ్రాహ్మణు అంటున్నారా సమస్త జగత్తులు అడుగుతున్నారా శంకరాచారులు వారి మాట అందుకని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి అంత కోపంలో శంకరాచారులు వారి నోటి వెంట ఎటువంటి మాట పడిందో చూడండి గోవింద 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 అ సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృంకరణి సంప్రాప్తే వచ్చేస్తోంది కాలం ఎక్కడి నుంచి వచ్చేస్తోంది మృత్యువు గడియారంలోంచి వచ్చేస్తోంది క్యాలెండర్ లోంచి వచ్చేస్తోంది పంచాంగంలోంచి వచ్చేస్తోంది సూర్యోదయ సూర్యాస్తమయాల్లోంచి వచ్చేస్తోంది ప్రత్యాంతిగత పునర్న దివసా కాలో జగ్రక్షక లక్ష్మీ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం మాం అంటారు రేపటి అమ్మయ్యా సూర్యోదయమైంది సూర్యాస్తమయం సూర్యాస్తమయమైంది ఇంకో రోజు వచ్చింది ఇంకో రోజు వచ్చింది ఇంకో రోజు వచ్చిందని అని వీడు సంతోషపడిపోతుంటాడు రామకృష్ణ పరమహంస అంటుంటారు ఈ పెట్టెలో గోళీకాయలు పెట్టి ప్రతిరోజు ఒక్కొక్క గోళీకాయ తీసేస్తుంటే ఇందులో ఉన్న గోళీకాయలు ఖాళీ అయిపోతున్నట్టే ఈ లోపల ఎంత కాలం ఉండాలో ఎన్ని రోజులుండాలో ఎన్ని శ్వాసలుండాలో లెక్క పెట్టి అప్పచెప్పిన వాడు ఒకడు ఉన్నాడు నీకు ఇన్ని ఊపిరిస్తున్నానరా అని చెప్పి పంపిస్తాడు ఆయన ఇన్ని ఊపిరిల లోపల ఇందులో ఉండి భగవద్ధ్యానం చేసుకోవడానికి మీకు ఇది ఒక ఉపకరణముగా ఇయ్యబడినది ఉపకరణమును దుర్వినియోగము చేసి దీన్ని కాని సక్రమంగా వినియోగించుకోలేదా ఆ తర్వాత ఇందిలోంచి ఒక్కసారి ఆ ఊపిరిలు ఎవరు లెక్క పెడతారు మనతో ఉన్న వాళ్ళు ఎవరు లెక్క లోపల కూర్చున్న వాడికొక్కడికే తెలుసు వాడొక్కడే లెక్క పెడుతుంటాడు ఇన్నైపోయాయి ఇన్నైపోయాయి వాడికి తెలుసు ఎన్ని ఊపిరిలు తర్వాత అయిపోతోందో లెక్క ఖచ్చితంగా అన్నో ఊపిరి అయిపోగానే వాడు నిర్దాక్షిణ్యంగా సింహాసనం నుంచి దిగిపోయి ఉత్తరీయం పైన వేసుకుని బయటకి వెళ్ళిపోతాడు వాడు వెళ్ళిపోయాడా వాడి వెనకాతల జీవుడు వెళ్ళిపోతాడు పతిం విశ్వశ్యాస్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం వాడక్కసారి వెళ్ళిపోయాడా దేహం కింద పడిపోతుంది అప్పటి వరకు కాలు తగిలితే నమస్కారం చేసిన కొడుకు మా నాన్నగారు వెళ్లిపోయారంటాడు వెళ్లిపోయారని తీసుకొచ్చి కొత్త కర్రలకేసి కట్టి పట్టికెళ్లి అవతల పారేస్తున్నాడు ఆరేస్తుంటే ఇంకెక్కడుందిరా జీవితం ఎంతకాలం బ్రతుకుతావో చెప్పు చూస్తాను ఎంత డబ్బు సంపాదించాలి ప్రణాళిక ఉంది పిల్లలకి పెళ్లి చెయ్యడానికి ఎన్ని సంవత్సరాల పాటు డబ్బు దాస్తే నెలకి ఇంత అని చెప్పిన పెళ్లికి కావలసినటువంటి ద్రవ్యం సమకూడుతుందో ప్రణాళిక ఉంది ఇన్నింటికి ప్రణాళికలు వేస్తున్నావే ఎంతకాలం ఉంటావో నీకు ప్రణాళిక ఉందా నీకు తెలుసా తెలియదే తెలియనప్పుడు అన్నింటికన్నా ఇది చాలా ముఖ్యమే అయినప్పుడు ఎంత సమయాన్ని భగవంతుని యొక్క నామము చెప్పడానికి నువ్వు వెచ్చిస్తున్నావు ప్రయత్న పూర్వకంగా మిగిలినటువంటి సమయమంతా కుటుంబానికి ఇస్తే వాళ్ళు నీతో వచ్చేది లేదు కాయము వీడి జీవుడీ కంపిత చిత్తత నెచుండడు వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కళ్ళు రావి వెనకాదల వచ్చేది ఏదైనా ఉంటే తన పుణ్యమే తనతో వస్తుంది నీ పుణ్యం నువ్వు లెక్క పెట్టకుండా ఎవరిని భగవంతుడి నామం చెప్పడానికి ఎంత సమయాన్ని ఉపయోగిస్తున్నావు ఇది శంకరాచార్యుల వారి ప్రశ్న నహి నహి రక్షతి ఉరే ఊరే ఇంత వ్యాపారం చేశానంటావు ఇంత ఉద్యోగం చేశానంటావు ఇంత విద్య ఆర్జించానంటావు ఇవన్నీ నీతో వస్తాయనుకుంటున్నావా ఇవేవి నీతో రావు నీ వెనకాతల బొచ్చి నిన్ను రక్షించగలిగినటువంటి వాడు ఎవరైనా ఉంటే కేవలము భగవానుడొక్కడే రక్షించగలడు వాడికి ఉన్నటువంటిదేమిటి అపారమైన కరుణ అందుకే భగవంతుని గురించినటువంటి ప్రార్థనా శ్లోకం ఎక్కడ చెప్పండి ఒకటే శ్లోకం అమ్మవారి గురించి చెప్పండి అవ్యాజ కరుణామూర్తి ఆవిడికో కారణం ఉండదు కరుణకి అంత దయ అమ్మకి స్వామి గురించి చెప్పండి స్వామి ఏమిటి ఎప్పుడు దయామూర్తి ఆయనకి ఎప్పుడు దయ అంత దయ కలిగిన వాడెవరు ఒక్క భగవానుడొక్కడికే ఆ దయ ఉంటుంది అంత వరకు ఈ రేపటి శ్లోకంలో మన బతుకేమిటో బయట పెట్టి చూపిస్తారు శంకరాచార్యుల వారు సక్తః శక్త నిజ పరివారో రక్త అన్న చోట అంటి పెట్టుకుని లోపల ఉండేటటువంటి వాడు పరమేశ్వరుడు తప్ప వేరొకడు ఎవ్వడు ఉండడు ఎవడి పని తీరిన తరువాత వాడు వెళ్ళిపోతాడు కొడుకైనా అంతే కూతురైనా అంతే అల్లుడైనా అంతే భార్య అయినా అంతే ఎవరైనా అంతే ఈ సంబంధాలన్నీ అతి కృతకమైనటువంటి సంబంధములు విడిపోతున్నప్పుడు వెంట వచ్చేటటువంటి వాడు ఎవ్వరూ లేడు భాగవతంలో నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తారు ధర్మరాజు తోటి నారదుడు చెప్తాడు ఇన్ని రకాలుగా భగవానుడు రక్షిస్తాడో తెలుసా నీ కొడుకుని నువ్వు కోపంతో రే అని పిలిస్తే ఏం నాయనని అస్తమానం అలా పిలుస్తారు అంత కోపం ఏంటి మంచిగా పిలవచ్చు కదా అంటాడు వాడు నువ్వు కన్నా కొడుకు నువ్వు డబ్బు పెట్టి పోషిస్తే పెరిగిన కొడుకు నీ రక్తాన్ని చెమటగా మార్చి నువ్వు ధనం సంపాదించి పెంచితే పెరిగినటువంటి కొడుకు నాలుగు మాట్లు కోపంగా పిలిచి చూడు నీ యశస్సులో భాగం పంచుకుని నీ వలన ప్రయోజనాన్ని పొంది నీ వలన పసుపు కుంకుమలు నిలబెట్టుకుంటున్న భార్య పది మాట్లు కోపంగా పిలు ఏమిటండి ఆ కోపం అంటుంది నీ కూతుర్ని పిలు నీ అల్లుణ్ణి పిలు నీ పరిచారికుణ్ణి పిలు ఏమిటో కోపం అని ప్రశ్న వేస్తారు రెండు మాటలు కోపం వస్తే అంతటి మహానుభావుడు ఏమి రెండు మాటలైన కోపకిస్తే నాకు వచ్చిన నష్టమేమిటి ఆశీర్వచనమే అని సర్దుకుంటారనుకుంటున్నావా ఎవ్వరూ సర్దుకోరు ఒక్క భగవానుడికి మాత్రం ఉన్న రహస్యం ఏమిటో తెలుసా కామోత్కంఠత గోపికల్ గోపికలు ఎలా ప్రేమించారో తెలుసా పరమేశ్వరుణ్ణి కేవల కామంతో మోహించారు అయినా ఇచ్చేశాడా లేదా భగవానుడు మోక్షం ఇచ్చేశాడు కామోత్కంఠత గోపికల్ భయమున కంసుడు కంసుడేం ప్రేమతో కృష్ణుడేం తలుచుకోలేదు తిరుగుచు కుడుచుచు వ్రాలుచు అరుగుచు కూచుండి లేచు ననవరతంబున్ హరిచలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరణీయులు కన్ను పోతనగారు